చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా. అందరికీ నమస్తే, ఎట్లున్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నా. ఇప్పటిదాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసిన వాళ్ళు కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ యొక్క సపోర్ట్, మీ యొక్క ప్రేమ, మీ యొక్క అనురాగాలు, ఆప్యాయతలు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే ఏంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్, కొంచెం సపోర్ట్, కొంచెం స్వీటు సోంపాపిడి అవన్నీ వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కొట్టండి, ఫుల్ వీడియో చూడండి. Bigg Boss episode daily updates ఇస్తున్నా, కింద లింక్లో ఉన్నాయి. కేవలం బిగ్ బాస్ ఎపిసోడ్ కాదు, మిగతా చాలా అప్డేట్స్ ఉంటా ఉంటాయి అన్నమాట ఛానల్లో. ఫాలో కొడితే మీకు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక ఈ రోజు మన బిగ్ బాస్ ఎపిసోడ్ వచ్చేసి చాలా పొట్టు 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 కొట్టుకున్నారు అనమాట. మీరు ఏమైనా చేసుకుని నన్ను అయితే ఎంటర్టైన్ చేయడం నేనన్నా, నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా. ఈ ఎపిసోడ్ వచ్చేసి 39 ఎపిసోడ్ వచ్చింది, డే 38 వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో ఏమంటారు అంటే నువ్వెంత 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 నేనెంత, మీ ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంది, మా ఇంట్లో కొత్తిమీర చెట్టు ఉంది అని చెప్పేసి కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకుంటారు అని చెప్పి నేను కూడా చూస్తే ఓ చిన్న కన్నేసిన అనమాట. కన్నేసి చూసేసరికి ఇప్పుడు అందరికి ఇల్లులు ఉంటాయి. ఆ ఇంటి కూడా చెత్త వచ్చి పడ్డా అనుకో, బయటకు వచ్చి చెత్త ఎవరేసిర్రు అని కొంతమంది అడుగుతారు. కొంతమంది ఏం చేస్తారు, బయటకు వచ్చి ఆ చెత్త క్లీన్ చేసుకొని వేలుతో గొడవ ఎందుకని వెళ్ళిపోతారు. ఇంకొంతమంది ఉంటారు బయటకు వచ్చి A to Z తిడతారు అనమాట. తిడితే ఆ వేసినోడే ఆ చోళకించే బ్రెడ్ వచ్చి ఆ చెత్త క్లీన్ చేస్తారు. అదొక ఫార్ములా ఉంది మన ఇండియాలో, అది అందరికి తెలిసిందే నాకు తెలిసినంత వరకు. సో ఎనీ ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే ఇది బిగ్ బాస్ పొట్టు పొట్టగా జరిగింది. మన మాధురికి, మన దివ్యాకి, ఇంకోటి సంజనాకి, మాధురికి. ఇక లాస్ట్లో మ్యాచ్ వచ్చేసి మన ఐషాకి రితికి పొట్టు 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 కొట్టుకున్నారు అనమాట. ఫుల్ ఎంజాయ్మెంట్ వస్తుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూడు, లైక్ కొట్టరి, షేర్ చేయండి వాళ్ళు షేర్ చేయండి. కామెంట్ ఎందుకు చేస్తున్నారు అబ్బా మీరు, కామెంట్ చేయరు. ఛీ, కొంతమంది అసలు ఎంత ఎంత సపోర్ట్ చేస్తున్నాయి అని కొంతమంది చేయకపోతే బాధేస్తారు అప్పుడప్పుడు. ఆ చేపలంటే నీళ్ళ నుండి మాట్లాడలేకపోతున్నాయి, నేను బయట నుండి మాట్లాడినా కానీ ఏం లాభం లేకుండా అవుతుంది. కొంచెం సపోర్ట్ చేయరు ప్లీజ్, తగలబెట్టండి నిరంజన్ గారు. ప్రతి దశలో ఏంటంటే ఇక్కడ రా రా రాయాలి, రా దీర్ఘం ఎవరు రాసిర్రు, చట్ మొత్తం నాశనం చేస్తారు. మూడు ఉత్సాహం పొద్దు పొద్దున. ఓకే, సో గేమ్లోకి వచ్చేసరికి మన మాధురి మేడం అలా కూర్చొని మనతో డిస్కషన్ సీరియస్గా నడుస్తుంటే వెనకాలనే మన దివ్య మేడం వచ్చేసి గీడ పూరీలకి దోశలకు ఉన్న కర్రీ ఎవరు వేసుకుని అడిగింది. మాధురి ఏమో నేను అమ్మనమ్మా, అరే కన్నా నాన్న బుజ్జి నేను అమ్మని, నాకు తెలిసే వరకు ఎంత పెట్టాలో, నువ్వు టెన్షన్ అడుగు, నేను కొంచెం వేసుకున్నా అంటే మన దివ్య ఏంటంటే లాస్ట్ టైం 2-3 సార్లు మ్యాచ్లా వేసుకుంది కాబట్టి ఈమె కూడా ఫిక్స్ అవ్వాలని చెప్పేసి మ్యాచ్లు వేసుకుంది అనమాట. అది పొట్టు పొట్టు, అది నెక్స్ట్ లెవెల్ ఉన్నది. ఇక తర్వాతకి మన బొట్టు బిల్లలు ఉన్నాయి మన మాధురి మేడం. మాధురి మేడం ఏం చేసిందంటే బొట్టు బిల్లలు కూడా ఒక పక్కకు పెట్టుకున్నది. అవి మన సంజన లాస్ట్ టైం గుడ్లు అవి ఇవి బిస్కెట్ దొంగతనం చేసింది కదా, సేమ్ అట్లనే ఆ బొట్టు బిల్లలు స్కామ్ చేసింది. అక్కడ కట్ చేస్తే ఇక బాసలు అక్కడ నువ్వు తోముతావా నేను తోముతావా అని చెప్పేసి రితు ఐసా పొట్టు పొట్టు ఫుల్ టైం పాస్ అయింది. ఇక స్టార్టింగ్ వచ్చేసరికి మన మాధురి మేడం వచ్చేసి నా బొట్టు బిల్లలు కనబడుతున్నారు, కలర్ బొట్టు బిల్లలు అంట. మన అది ఏంది చార్మినార్ కాడ కలర్ బొట్టు బిల్లలు కొనుక్కున్నది ఆమె. ఇక వేడున్నాయని చెప్పి అడుగుతుంటే మన వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తలేరు. సంజనని అడిగింది, సంజన నువ్వు చూసినావా అంటే మన రాము ఏమన్నాడు అంటే సంజన మేడం చూసింది అనుకుంటా, ఇమాన్యుయల్ చెప్పిండు సంజన మేడం చూసింది అనుకుంటా అని చెప్తే సంజనని పిలిస్తే ఆమెనేమో నేను పడేసినాను కుల్లం ముఖం మీద చెప్పింది. ఇక మన మాధురి మేడం ఫుల్ గరం అయిపోయి ముఖం మీద మళ్ళీ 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 నువ్వు దొంగ దొంగ దొంగ, నువ్వు ఎన్నిసార్లు దొంగతనం చేస్తావు, నీకు అసలు ఆకలేస్తే అన్నం దొంగతనం చేస్తావు, బాధ వేస్తే పక్కన వాళ్ళ ఎమోషన్ దొంగతనం చేస్తావు, నువ్వు మంచివా లేకపోతే మానవ చిరుతపులివా అని చెప్పేసి మాధురి అనేసరికి సంజన బాధతో చాలా దిగిలేసి వింటూ ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తుంది. మొత్తానికైతే మీరు ఏమైనా చేసుకుంటే అబ్బాయి ఎంటర్టైన్ చేయండి అని చెప్పేసి జనాలు మొత్తం అట్లే చేస్తారు. నా ఫోకస్ మొత్తం అక్కడే ఉంది. గేమ్లో మిగతా వాళ్ళందరూ చూస్తారు ఏంది వీళ్ళు ఇట్లా కొట్టుకుంటారు ఇట్లా చేస్తారు అని చెప్పేసి అట్లా అని పోటా పోటీగా నడుస్తుంది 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 నడుస్తుంది, బాగానే అవుతున్నది, బాగానే కొట్టుకుంటున్నారు. చూస్తుంటే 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 మన రాము జర పక్కన సైగ చేస్తుండే. ఇక యాక్చువల్లీ సంజన ముందే అన్నది ఫోకస్ మొత్తం మన సైడ్ తిప్పుకోవాలి, ఏదో ఒక టైం పాస్ చేయాలని చెప్పేసి మన సంజన ఇంకా మాధురి ఇద్దరు కలిసి రాత్రి ప్లాన్ చేసారంట. సంజన ఏమో కట్ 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 అని చెప్పేసి ఆ టిక్లీలు ఏవైతున్నాయో అవి మేమే కావాలని దొంగతనం చేసినాం, మేమే కావాలని ఇద్దరం ప్లాన్ చేసినాం అని చెప్పేసి రివీల్ చేయగానే మన సంజన ఖుషి అయిపోయింది. మాధురి ఏమో అరే ఎందుకు చెప్పినావు బాబు అని చెప్పేసి అన్నది. మిగతా అందరు నోరు తెల్లగా పెట్టుకొని షాక్ అయిపోయారు. షాక్ అయిపోయేసరికి ఇద్దరు కలిసి షాక్ అయిపోయి అలా అందరిని ఎంటర్టైన్ చేసారు. ఒక రకంగా ఇలాంటి ఎంటర్టైన్మెంట్లు ఇలాంటి యాక్టివ్నెస్ మాకు కూడా కావాలని చెప్పేసి నేను కూడా అలా చూస్తా ఉన్నా. పక్క నుంచి భరణి కూడా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మీరు చూడొచ్చు మిగతా అంతా ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది టెన్షన్ ఫీల్ అయ్యారు, కొంతమంది నటించారనమాట. అక్కడికి కట్ చేస్తే ఇక నెక్స్ట్ అలా కొంతమంది ఛాయ్ దానికి వేరు, కొంతమంది పాలు దానికి వేరు, కొంతమంది సీరియల్ దానికి వేరు. ఆ డిస్కషన్లో మనం కూడా చాలా చాలా మందికి చూసేళ్ళకి బోర్ కొట్టి లేకపోతే ఆకలేసి ఏదో ఒకటి తింటా ఉంటారు. నాకు తెలుసు, నేను కూడా తిన్న దోశ తిని ఉండే అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన సంజన అలా అంటే కొంచెం బాధపడ్డట్టు చేసింది, కానీ అతను she heavy mature అనమాట, ఆలోచించింది. ఇక మన దివ్య మాధురి వచ్చేసి ఆమె కూడా చాలా డిసప్పాయింట్ అయిపోయింది. అంటే గేమ్ లోపలికి ఏమైపోయింది అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని సీరియస్ తీసుకున్నా కానీ ఇప్పుడు మనకి మాధురికి సంజనకి ఎట్లా పడ్డదో ఆ ఎమోషన్ అనేది కొన్ని కొన్నిసార్లు క్యారీ అయిపోతుంది అనమాట. అయిపోయేసరికి చాలా అంటే చాలా బాధపడ్డది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనోళ్ళు కర్రీ కాడికి వచ్చేసరికి కర్రీ ఎవరు తిన్నారు అని చెప్పేసి దివ్య వచ్చింది. వచ్చి కర్రీ ఎవరు తిన్నారు అనేసరికి ఇప్పుడు టు బి ఫ్రాంక్ చెప్తున్నా, ఇంట్లో కర్రీ కొంచెం ఉన్నప్పుడు తినక అంటే అందరికి అన్నప్పుడు అందరు ఈక్వల్గా చేసుకుని ఒక్కరు తినేసాం మిగతాళ్ళకి ఎట్లా అని చెప్పేసిన టాపిక్ మీద మాధురి దివ్య అయితే మాధురి పొట్టు పొట్టేసుకుంది. ఇక మాధురి ఏం చేసిందంటే నాకు తెలుసు నాన్న కన్నా how are you నాన్న నేను అది ఇది అని చెప్పేసి కవర్ చేసిన కానీ దివ్య అయితే కొంచెం సీరియస్ అయింది. కొంచెం గట్టి గట్టిగా అరుచుకురు ఇద్దరు, నువ్వెంత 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 నువ్వెంత, మీ ఇంట్లో కళ్యామాకు చెట్టు ఉందా, మా ఇంట్లో కొత్తిమీర చెట్టు ఉంది, మీ ఇంట్లో పుదీనా చెట్టు ఉందా, మా ఇంట్లో ఈ చెట్టు ఉంది, మా ఇంట్లో మామిడికాయ చెట్టు ఉంది, మామిడికాయలు పెరుగుతాయి జామకాయలు పెరుగుతాయి, నీమంటే ఆమెనేమో మా ఇంట్లో ఆపిల్ పెరుగుతాయి, కాశ్మీర్ ఆపిల్ పెరుగుతాయి అని చెప్పేసి ఆమె ఇద్దరు పొట్టు పొట్టు కొట్టుకుంటే మీ ఇద్దరు అందరూ ఫ్రాంక్ అనుకున్నారు, నేను కూడా అనుకున్నాను గిదైతే సీరియస్. ఇక ఏమైనా అంటే నాకు ఇక ఫుడ్కి ఆ మౌంట్ ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళు నాకు నచ్చలేదు, కెప్టెన్షిప్ ఆ ఫుడ్ కెప్టెన్షిప్ నాకు పర్సన్ నచ్చలేదు, ఆ పర్సన్ లేపేయండి అని చెప్పి ఈమె. ఇక మన కళ్యాణ్ ఏమో అందరిని అడుగుతున్నాడు.
ఫుడ్ మేనేజర్ నచ్చలేదా, ఫుడ్ మేనేజర్ నచ్చలేదంటే మిగతా అందరూ ఓకే ఫుడ్ మేనేజర్ బాగానే ఉంది, అసలు ఎక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి తీవ్రంగా ఖండిస్తుంటే మాధురి ఒకటే ఫిక్స్ అయిపోయింది, ఈ ఆక్పాక్ గొడవలు మనకొద్దు, ముసుగులో గుద్దులాట్లొద్దు, ఏదో ఒకటి తెరుద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయింది. కానీ అది ఇంకా తెలియదు, ఏం జరుగుతుందో చూద్దాము. అలా డిస్కషన్ సాపీగా స్లో మోషన్లో వెళ్తుంటుంటే నెక్స్ట్ వచ్చేసి అంటే వాళ్ళు సీరియస్గా డిస్కషన్ పెట్టారు, మీరు చూసినా మీకు కూడా తెలుసు అసలు ఎందుకు కొట్టుకుంటుర్రు ఎందుకో నాకు అసలు అర్థమే తెలియదు. మన బిగ్ బాస్ వచ్చేసి కొంతమందికి ఆఫర్ ఇచ్చింది అనమాట, ఎవరికి, రమ్యకి సుమన్కి. అది వేరే విషయం అనుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం మనం దాని గురించి. ఇక రితు వచ్చేసి గిన్నెల్లో మా బట్టలు ఉతికే ఎంతసేపు నేనే చేయాలని చెప్పేస్తుంటే ఆయుష్ అయితే ఫుల్ ఫాస్ట్ ఉంది, ఎవరికి ఎట్లా చేయాలో అట్లా ఇచ్చేస్తుంది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వచ్చిన రెండో రోజుకే గేమ్ ఏముంటుంది, వచ్చిన అది పెళ్ళైన కొత్తలో మురిపం అట్లా ఉంటా అంటారా, సేమ్ ఇది కూడా అదే డిస్కషన్. కొత్త వచ్చిన వాళ్ళందరూ యాక్టివ్ ఉన్నారు, ఇంకో రోజులు అయితే వాళ్ళు కూడా ఊపు అయిపోతారు అనమాట. ఇక ఆయిషా కొంచెం ఫామ్లో ఉండి అందరికీ ఖర్చులు ఇస్తూ ఉంటే రితు వచ్చేసి నువ్వు ఆ దోము తోమకు అని చెప్పేసి రూల్స్ పెడుతున్నా, నువ్వు నాకు చెప్పకు అని చెప్పేసి ఈమె ఆమె మీదకి, ఆమెకి ఈమె మీదకి. అదే మన పాత అదేంది మన కొన్ని ఏరియాలలో వాటర్ ట్యాంక్ రాగానే పొట్టు పొట్టు కొట్టుకుంటారు ఆంటీలు, సేమ్ అట్లే కొట్టుకుని మిగతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు, ఏంది ఏం జరుగుతుంది అసలు అని చెప్పి. వాళ్ళు ఎందుకు కొట్టుకుంటారో తెలియదు కానీ కొట్టుకోవడం అయితే ఫుల్ ఎంజాయ్, ఏం ఎంటర్టైన్మెంట్ ఉంది మామ అనిపించింది నాకైతే. ఆ టైంలో ఇక్కడ నుంచి ఒక వెపన్ అక్కడి నుంచి ఒక వెపన్ ఇచ్చింటే నెక్స్ట్ లెవెల్ పొట్టు పొట్టు పడేటి ఫుల్ ఎంజాయ్ చేసారు. బిగ్ బాస్ కూడా ఫుల్ ఎంజాయ్ చేసిండు. అసలు బిగ్ బాస్ ఇట్లాంటి అప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతారో నాకైతే అసలు అర్థమవుతలేదు. ఆ ఎంటర్టైన్మెంట్ ఎట్లుందంటే ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, అట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మొత్తానికైతే ఎంత ఏమైనా కానీ గేమ్ కాడికి వచ్చినప్పుడు గేమ్ లాగా ఆడాలని చెప్పేసి అన్న. గేమ్ అంటే గుర్తుకొచ్చింది నాకు, ఎవరు మన మాధురి దివ్యతో అన్నది, గేమ్ అంటే గేమ్ లాగా ఆడాలి, అంతేగాని బౌండింగ్స్ నాన్న నాన్న అమ్మ తాత మామయ్య ఈ రిలేషన్షిప్ పెట్టుకోదు, బౌండరీస్ పెట్టుకోదు అని చెప్పేసి ఆమె కుళ్ళ ముఖం మీద చెప్పింది. గేమ్ దగ్గరికి వచ్చినప్పుడు గేమ్ లాగా ఆడాలి, నువ్వు అన్న తమ్ముడు అక్క చెల్లి బావ మరదని పెట్టుకుంటే గేమ్ ఎట్లా ఆడుతావు చెప్పు. ఆ వ్యూలో మనం ఆలోచించారు. మొత్తానికి అయితే నెక్స్ట్ లెవెల్. మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చెప్పడం మర్చిపోయినా, మన బిగ్ బాస్ వచ్చేసి రమ్య మోక్షకి ఏం ఆఫర్ ఇచ్చిందంటే, బిగ్ బాస్ హౌస్లో నీ ఇష్టం ఉన్నది ఏదంటే అది తినొచ్చు, పొట్టు పొట్టు ఎంజాయ్ చేసినావు అని చెప్పని వాళ్ళు కొంచెం సెలెక్ట్ చేసుకో అంటే రమ్య మోక్ష ఏమనంటే సుమన్ శెట్టిని పిలిచి అన్నాను నా పక్కకుండు అన్నది. అప్పుడే మన వాళ్ళు అంతా ఆయనే ఓన్లీ వెజ్ నాన్ వెజ్ అంటే పర్లేదని చెప్పి ఇద్దరు కలిసిపోయి బిగ్ బాస్ ముంగడు పోయి ఆర్డర్ చెప్తున్నారు. ఇక ఈమె అయితే చెప్తున్నా కదా, ఈమె దుకాణం పెడదామని ఆర్డర్ ఇస్తుందో తిన్నికి ఆర్డర్ ఇస్తుందో తెలియదు కానీ బటరు, ఎగ్గు, దోశ, పీతలు, రొయ్యలు, చేపలు, ఉడతలు, డిఫరెంట్ డిఫరెంట్, మళ్ళీ ఐస్ క్రీమ్లు, ప్యాకేజీలు, మామిడి పండ్లు. మన సుమన్ బాబాయ్ ఏమో పక్కన నుంచి వచ్చి ఇంత పెద్ద మామిడికాయ, ఇంత కూడా ఇంత పెద్ద మామిడికాయ కావాలని చెప్పేసి పొట్టు పొట్టు వేసుకున్నారు. ఇక అది వింటుంటే నాకు నవ్వు వస్తున్నది, ఏంది ఏం జరుగుతున్నాయి అని చెప్పేసి. ఇక పక్కన వెనకాల నుంచి రీతి వచ్చి అట్లనే తీసి బీరిపోతున్నది, ఏం జరుగుతున్నది అసలు, వీళ్ళు అన్నీ తింటారా లేదా. బిగ్ బాస్ ఏం చేసిందంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ఒక ఆఫర్ ఇచ్చిండు. మీకు వాళ్ళకు ఒకరు చెప్పిన రంగుల రాయి అని, ఆ రంగుల రాయి ఇచ్చేసి ఈ రాయి మీరు ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు, ఏదైనా ఫుడ్ కావాలన్నా కూడా తెప్పించుకోవచ్చు, మీ ఎవరైనా మంచి ప్లేయర్ మీకు నచ్చితే ఆ ప్లేయర్కి ఏది కావాలంటే అది తెప్పించచ్చు అని చెప్పేసి అది రమ్య మోక్షకు వచ్చింది. రమ్య మోక్ష పొట్టు పొట్టు ఆమె పచ్చళ్ళు కూడా అడిగింది ఆఖరికి. అంటే ఆమె కూడా ఒక రాయి ఉంది, ఆమె ఆమె కూడా ఒక రాయిచ్చి పంపించారు, ఆమె అది యూజ్ చేసుకుంటుంది అనమాట. మిగతా కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈసారి అయితే బిగ్ బాస్ ఇట్లా పొట్టు పొట్టు జరిగింది. ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ కావాలి అంటే కింద లింక్లో ఉన్నాయి, చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొన్ని అప్డేట్ వర్షన్స్ ఇస్తూ ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఫాలో కొట్టండి, షేర్ చేయండి. ఇట్లా వీడియో ఫుల్ వీడియో కూడా మీరు మధ్యలో స్కిప్ చేసి ఎంత బాధ వేస్తుంది తెలుసా? అప్పుడప్పుడు తిందామంటే ఆకలి కూడా వేస్తలేదు. అంటే కొంచెం తింటున్నా, తిన్న తర్వాత తాగుదామంటే దుబ్బు కూడా అవుతలేదు. అంటే థమ్స్అప్ తాగుతున్నా అనుకోండి. ఏదో ఒకటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, షేర్ చేయండి. Love you to all. Bye.